ఈ రిమోట్ కంట్రోల్ బోట్ వల్ల ప్రాణం పోయినంత పని అయింది. లొకేషన్ బాగుంది కదా, ఇంకొకటి చూపిస్తా, అది మామూలుగా ఉండదు.
ఎక్కడో కొడుతుంది సీనా.
అటు చూడు బే.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఆర్సీ కార్స్ అయినా ఆర్సీ బోట్ని కూడా ఎక్స్పీరియన్స్ చేద్దామని అమెజాన్లో వెతికా ఇదే చీపెస్ట్ది దొరికింది. జనరల్గా నేను ఎలాంటివి కొనడానికి అమెజాన్ ప్రిఫర్ చేయను, జస్ట్ ఎక్స్పీరియన్స్ కోసమే కదా, ఎలా ఉంటుందో చూద్దామని ఆర్డర్ చేశాను. ఏడు వందలు దొబ్బాడు కానీ బ్యాటరీస్ కూడా ఇవ్వలేదు. చెప్పడం మర్చిపోయా, వీడియోని లైక్ చేయండి. నేను అడిగితే చేయరు, వీడియో నచ్చితేనే చేస్తారని నాకు తెలుసు. ఇలాంటి కంటెంట్ చేశాక ఇంకా నచ్చకుండా ఉంటుందా? ఫాస్ట్గా లైక్ చేసేయండి మరి. పర్వాలేదు, బాగానే వెళ్తుంది అనుకునే లోపు ఆగిపోయింది. సరేలే సిగ్నల్ అందట్లేదేమో అని టూ స్టెప్స్ ముందుకు వేసా. జస్ట్ మిస్సు, లేదా అస్సామే ఫోటోకి దండపడిపోయేది. ఒక టెన్ సెంటీమీటర్స్ దూరమైనా వెళ్ళట్లేదు, సిగ్నల్ ఆగిపోతుంది. ఇంత పనికిమాల రేంజ్ ఉన్న ఆర్సీని ఇప్పుడు వరకు చూడలేదు నేను. దూరం వెళ్ళిపోయింది. ఏదన్నా కర్ర వెతికి లాగాలి. ఏం కర్మరా బాబు, ఇదే కాటి కాపురి కర్రో ఏంటో. నార్మల్గా అయితే వదిలేసేవాడిని. నా లిపో బ్యాటరీస్ యూజ్ చేసా, ఆ బ్యాటరీస్ కోసం తప్పట్లేదు. నాకు ఇంట్రెస్ట్ పోయింది సార్.
ఇంట్రెస్ట్ పోయింది. ఇస్తారా అంటే పోతే పోనీ.